నమస్తే, welcome to Filmibeat. నేను మీ అనుష. కడప జిల్లా మైలవరం మండలంలో కంబాలదిన్నె గ్రామంలో ఇటీవలే ఒక మూడేళ్ల బాలికపై మోరగుడికి చెందిన దూదేకుల రెహ్మాతుల్లా అనే యువకుడు మద్యం మత్తులో అత్యాచారానికి ఒడిగట్టిన విషయం మనకు తెలుసు. అయితే ఈ ఘాతుకం బయటకు రాకూడదనే కారణంతో బాలికను ఆ యువకుడు దారుణంగా హత్య చేశాడు. ఈ ఘటనపై ఆ బాలిక తల్లి కన్నీరు మున్నీరవుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఎవరూ స్పందించకపోవడం గమనార్హం. ఇక ఈ ఘటనపై తాజాగా నటి Poonam Kaur తీవ్రంగా స్పందించింది. క్రిమినల్కు శిక్ష పడే వరకు గట్టిగా గళం విప్పాలని ఆమె పిలుపునిచ్చింది. మెయిన్ మీడియా ఈ విషయాన్ని ఎందుకు కవర్ చేయడం లేదు అని చెప్పి ఆమె ప్రశ్నించడం జరిగింది. రాజకీయ నాయకుల తీరుపై ఆమె తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ దారుణానికి పాల్పడిన వారికి శిక్ష పడే వరకు మన గొంతు వినిపిస్తూనే ఉండాలని Poonam Kaur అయితే పిలుపునివ్వడం జరిగింది. మెయిన్ మీడియా దీన్ని ఎందుకు కవర్ చేయట్లేదు అనేది ఇప్పటివరకు అర్థం కాని విషయం. అలాగే పొలిటికల్ లీడర్స్ పై నాకు నమ్మకం లేదు, మనం వినిపించే నిరసన గళంతో ఇలాంటి జంతువుల చేతిలో మరొకరు బాధితులుగా మారకుండా ఉంటారు అని Poonam Kaur తన ట్వీట్లో పేర్కోవడం జరిగింది. ఇక రాజకీయ ప్రయోజనం ఉందనుకుంటేనే ఈ మీడియా సంస్థలన్నీ కూడా ఇలాంటి వార్తలకు ప్రాధాన్యం ఇస్తున్నాయని, లేకుంటే అసలు ఇలాంటి వార్తలను పట్టించుకోవట్లేదని చెప్పి ఆమె వ్యాఖ్యానించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక Poonam Kaur ట్వీట్ పై నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. ఈ హృదయ విదారక ఘటనపై ధైర్యంగా నిలబడినందుకు ఆమెకు కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు చాలా మంది. ఆమెలాగా మరింత మంది సెలబ్రిటీలు తమ గళం వినిపించాలని కోరుతున్నారు. అప్పుడే మన పిల్లలు సురక్షితంగా ఉంటారని మరికొందరు ఆకాంక్షిస్తున్నారు. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ విషయంపై ఎందుకు స్పందించడం లేదనేది నెటిజన్ల ప్రధాన ప్రశ్న. ఒకవేళ జగన్ ప్రభుత్వం అధికారంలో ఉండుంటే ఈ ఘటనపై విమర్శించేందుకు ఇప్పటికి పవన్ కళ్యాణ్ మీడియా ముందుకు చాలాసార్లు వచ్చుండేవారని చాలామంది విమర్శిస్తున్నారు. జగన్ ప్రభుత్వంలో ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు కనిపించకుండా పోయారని, అలాగే సుగాలి ప్రీతికి అన్యాయం జరిగిందని గొంతు చించుకున్న పవన్ కళ్యాణ్ ఈ రోజు ముక్కుపచ్చలారని మూడేళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచారం హత్యపై స్పందించకపోవడం నిజంగా సిగ్గుచేటని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఇక ముందైనా ప్రభుత్వంలో ఎవరైనా కనీసం ఒక ట్వీట్ ద్వారా అయినా స్పందిస్తారేమో చూడాల్సి ఉంది.